న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం ఎమ్మెల్సీ రెడ్డి వీప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ల పాత్రికేయుల సమావేశం కేంద్ర బడ్జెట్ బీహార్ రాష్ట్ర బడ్జెట్గా కనపడుతోందని ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి ధర్మపురి ఎమ్మెల్యే విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎద్దేవ చేశారు జైత్యాల ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఆదివారం మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా వికసిత్ భారత్ అంటూ ఊదరగొడుతూ నరేంద్ర మోదీ దేశ అప్పు అరవై రెండు లక్షల కోట్లు ఉంటే పదేళ్లలో ఎన్డీఏ సాధించిన ప్రగతి నూట ఎనభై వేల కోట్లు అన్నారు దేశ డిపిలో ఐదు శాతం సమకూర్చుతున్న తెలంగాణకు నిధుల కేటాయింపులో వివక్ష చూపారని మండిపడ్డారు రాష్ట్ర విభజన హామీలు బైఆర్ ఉకు కర్మాగారం ఐఐఎం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ బడ్జెట్లు ఊసేలేదన్నారు తెలంగాణ ప్రజల హక్కులు కాపాడేందుకు రాజకీయాలకు అతీతంగా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రంతో సన్నిహితంగా ఉంటూ రాష్ట్రానికి నిధుల సాధన కోసం కృషి చేస్తున్నారన్నారు బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపారన్నారు రింగ్ రోడ్డు మెట్రో రైలు మూసి పునరుద్ధరణ పథకం ప్రాజెక్టుల కోసం లక్ష అరవై మూడు వేల నిధుల కోట్ల కోసం ప్రతిపాదనలు పంపితే ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం తీవ్ర నిరాశకు గురిచేసిందని ఆవేదన వ్యక్తం చేశారు బడ్జెట్లో తెలంగాణ అనే పదమే ఉచ్చరించకపోవడంతో దేశంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నదనే కనీస ఆలోచన ఆయన కేంద్రానికి ఉన్నదా అని అనుమానం వస్తుందని ఈ సందర్భంగా వారు మండిపడ్డారు ప్రభుత్వం సాధించిన ప్రగతి ఏదైతే వికసిత భారత్గా పేర్కొన జరుగుతుందో దట్ హాజ్ రీచ్ టు లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు చేరుకుంది మోడీ గారు బాధ్యత చేపట్టినాడు ఏదైతే అరవై రెండు లక్షల కోట్లు ఉన్న అప్పు ఇవాళ ఈ పది సంవత్సరాల కాలంలో వికసిత భారత్ అంటూ మోడీ గారి ప్రభుత్వం సాధించిన ప్రగతి లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు అంటే టూ టైమ్స్ అరవై ఒక్క వేల కోట్లు ఉన్న అప్పు ఏదైతు అరవై రెండు వేల కోట్లు ఉన్న అప్పు ఇవాళ లక్ష ఎనభై వేల కోట్లు చేరుకు రేపు ఇరవై ఆరు మార్చి నాటికి ఏదైతుందో దట్ విల్ టచ్ టు టూ కరోర్స్ ఒకటి ఇరవై ఆరు మార్చి నాటి అంటే నిన్నటి బడ్జెట్ ఏదైతుందో జాతీయ ప్రాజెక్టుగా బడ్జెట్గా భావించే బడ్జెట్ కేవలం బీహార్ రాష్ట్ర బడ్జెట్ గా కథపడుతుంది అంటే బీహార్ రాష్ట్ర బడ్జెట్గా గోచరిస్తున్నది దేశ ఆర్థిక వ్యవస్థకు ఫైవ్ పర్సెంట్ జీడిపిని సమకూర్చున్న తెలంగాణ రాష్ట్రం ఫైవ్ పర్సెంట్ జీటీపీ అంటే ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి ఏది ఇచ్చు ఈ యొక్క ప్రాజెక్ట్ కూడా సరే సాధారణంగా వచ్చేటువంటి ఒక నిధులు గ్రాంట్స్ ఇస్ డిఫరెంట్ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక ప్రాజెక్ట్ ఏదైనా కానివ్వండి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయవలసిన బయ్యారు ఉక్కు ఫ్యాక్టరీ కానివ్వండి ఐఏఎం కానివ్వండి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి ఇక్కడ స్టేట్ రిఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్నటువంటి యొక్క ఒప్పందాలు ఏదైతే మన తెలంగాణ రాష్ట్రానికి కల్పించవలసినటువంటి ఒక హక్కులు ఒక విధంగా అవి కల్పించలేకపోవడం కాకుంటే వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి రాజకీయాలకు అతీతంగా కేంద్రంతో సత్సంబంధాలు కలిగి ఉన్నాము ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు పొందడం ఆ హక్కుగా భావించి టైం టు టైం టైం టు టైం ఇవాళ దాదాపు లక్ష అరవై వేల కోట్ల నిధులు సమకూర్చే విధంగా ఏదైతుందో విజ్ఞప్తులు సమర్పించడం జరిగింది ఇలా రీజియల్ రింగ్ రోడ్డే కానివ్వండి హైదరాబాద్ నగరంలో రే రే రేడియల్ రోడ్సే కానివ్వండి మెట్రో రైల్ మెట్రో రైల్ వీళ్ళ కిషన్ రెడ్డి గారు ప్రాధాన్యత వహిస్తున్న మెట్రో ప్రాంతానికి సంబంధించి మెట్రో రాయల్ రెండో దశకు సంబంధించినటువంటి నిధుల సమకూర్పే కానివ్వండి మూసి పునరుజ్జీవ పథకం అని చెప్పి అంటున్నా మూసీ పునరుజ్జీవ పథకం ఏదైతుందో ఇది మోడీ గారి యొక్క ఆలోచన శూన్యం సెమీ కండక్టర్ సంబంధించే కానీ అంటే మనకు ఈ స్టేట్ రిఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరుచుకున్న ట్రైబల్ యూనివర్సిటీ ట్రైబల్ యూనివర్సిటీ జీరో బడ్జెట్ ఇప్పుడు మధ్య పసు బోర్డు ఏర్పాటు చేసుకున్నాం నిజామాబాద్ కేంద్రంగా సరే అందరం కూడా రైతాంగం ఏదైతుందో పసు బోర్డు వచ్చింది తెలంగాణకు ఉత్తర తెలంగాణ ప్రాంతానికి ఏదైతుందో ఆ పసుపు సంబంధించిన విధి విధానాలు బడ్జెట్ కేటాయింపులే కానివ్వండి గత సంవత్సరం పసుపు దీస్తో క్వింటల్ పదిహేను వేలు ఉన్నది ఇవాళ పదివేలు పదకొండు వేలు పరిమితం అని చెప్పండి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఆర్మూర్ టు ఆదిరాబాద్ రైల్వే లైనే ఒకసారి ఆర్మూర్ టు ఆదిరాబాద్ రైల్వే లైన్ ఏర్పాటు చేస్తే ఇప్పుడున్న ఖాజీపేట్ బల్లార్షాక్ ఏదైతుందో ఇది ప్రత్యామ్నాయంగా మనకు లైన్ రూపొందించుకున్నట్టయితే టు ఢిల్లీ ఆర్మూర్ టు ఆదిలాబాద్ దానికి సంబంధించినట్టు ఒక ఉలుకు లేదు పలుకు లేదు వాస్తవం బయటి పాలమూరు రంగారెడ్డి జాతీయ ప్రాజెక్టు వాస్తవంగా ఆనాడు గతంలో ప్రాణహిత చేయాల ప్రాజెక్ట్ ఏదైతుందో జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు పొందబడినట్టయితే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వల్ల ఇంత దిగసారకపోతుండే ప్రాణహిత చేయాల ప్రాజెక్ట్ ఏదైతుందో అది జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు పొందలేకపోవడంతో రాష్ట్రం ఒక విధంగా అప్పుల ఊబులు నెట్టబడ్డది రాష్ట్రం ఒక విధంగా అప్పుల ఊబులు నెట్టబడ్డది వీళ్ళ కనీసం పాలమూరు రంగారెడ్డి అయినా కాని కనీసం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అయినా కానండి ఇప్పుడు విమానాశ్రయాలకు సంబంధించి ఇప్పటికీ మా ఆ బేగంపేట శంషాబాద్ దప్ప ఏదైతుందో మన తెలంగాణ రాష్ట్రంలో వేరే ఎయిర్పోర్ట్ లేదా బేగంపేట శంషాబాద్ షిఫ్ట్ అయింది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది అప్పుడు యూపీఏ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కానివ్వండి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ప్రత్యేకమైన చొరవ తీసుకొని వాళ్ళ అంతర్జాతీయ స్థాయిలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ రూపు రూ రూపొందింపజేసుకున్నారు వీళ్ళు కనీసం వరంగల్ మామనూర్ ఎయిర్పోర్ట్ వచ్చినా కానీ ఏదైతే ఉందో ఉత్తర తెలంగాణకు అటు ఖమ్మంకు మనకు అవకాశాలు ఏర్పడుతుండే కరీంనగర్ గాని వరంగల్ కానీ కావలసిన స్థలాన్ని కల్పింప చేయడానికి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేసింది అంటే వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం అనేది ఒకటి ఉన్నది అని కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఉన్నదనిపిస్తుంది నాకైతే వాళ్ళ ఆ యొక్క బడ్జెట్ రూపకల్పన చూస్తుంటారు బడ్జెట్ రూపకల్పన చూస్తుంది చెప్పంటున్నా ఇప్పుడు జాతీయ స్థాయిలో రైతాంగాన్ని నిర్లక్ష్యం చేయటం రైతు కూలీలు నిర్లక్ష్యం చేయటం ఇప్పుడు పిఎం ఆవాస్ యోజన కింద ఇస్తుందో గత బడ్జెట్లో ముప్పై వేల ఒక వందల డెబ్బై కోట్లు కేటాయిస్తే ఇవాళ పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై అంటే పదివేల కోట్లు తగ్గించి పిఎం ఆవాస్ యోజన కింద గృహ నిర్మాణం ఏదైతున్నదో గతానికి ఇప్పటి పదివేల కోట్లు తగ్గించారు ఒకవేళ ప్రధానమంత్రి గారు ఏదైతుందో అందరికీ ఇళ్ళు అని ఒక కార్యక్రమాన్ని ఏదైతుందో పేర్కొనడం జరుగుతుందో ఊదుల గుట్టలు జరుగుతుందో చివరికి ఏమైంది ఈ బడ్జెట్ కుదింపు అయింది ఇలా రైతాంగాన్ని ఆదుకోట కొరకు కొరకు ఏదైతుందో అన యూపీఏ ప్రభుత్వం జాతీయ స్థాయిలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసిందే జాతీయ స్థాయిలో లక్ష రూపాయల వరకు డెబ్బై వేల కోట్ల భారంతో రైతాంగాన్ని రుణమింపుతులు చేసింది సరే వాళ్ళ కొన్ని రాష్ట్రాలు ముందుకొస్తే కొన్ని రాష్ట్రాలు రావటం లేదు తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో రైతాంగానికి అండగా నిలబడే విధంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించి ఇరవై ఒక్క వేల కోట్లు ఇలా రుణమాఫీ కొరకు వెచ్చించడం జరిగింది నేనేమిటో మాఫీ చేయటానికి ముందుకు రాలేనటువంటి ఒక రాష్ట్రాలు పక్కన పెట్టండి ఏ రాష్ట్రం అయితే రైతులను రుణమిక్తులు చేయటానికి ముందుకు వస్తుందో ఆ రాష్ట్రాలకు అండగా నిలబడే విధంగా మీరు ఒక యాభై శాతం నిధులు సమకూర్చలతో బాధ్యత బిపై ఉంటుంది కదా ఇరవై ఒక వేల కోట్లు ఏదైతుందో రైతాంగాన్ని రుణమెంపులు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఒక్క వేల కోట్లు వెచ్చిస్తే మీరు ఒక పదివేల అందులో ప్రత్యేకంగా నిధులు కేటాపి చేయగలిగినట్టయితే ఇలా ప్రభుత్వాన్ని ఇచ్చినట్టు అవుతుండే రైతు కూలీలకు సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతుందో మరి ఎందుకు దాని పట్ల కేంద్రానికి మోడీ గారికి విముక్త తెలియదు కానీ సేమ్ అది స్టేటస్ కో మెయింటైన్ చేస్తుండే దేశంలో గొప్ప కార్యక్రమం అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్యక్రమాన్ని కూడా ప్రోత్సాహం ఇవ్వటం లేదు సేమ్ స్టేటస్ కో మెయింటైన్ చేస్తు స్టేటస్ కో మెయింటైన్ చేస్తుంటాడు తెలంగాణ రాష్ట్రం అనేది ఇస్తుందో అంటే నిర్లక్ష్యమే కాదు అసలు ఈ రాష్ట్రం అంటూ ఏదైతుందో మరి ఎనిమిది ఉంది పార్లమెంట్ సభ్యులు పొందిన మొన్న ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కిషన్ రెడ్డి గారికి అయినా ఆలోచన ఉండాలనే మెట్రో రైలు మీద కిషన్ రెడ్డి గారికి అయినా మెట్రో రైలు మీద ఆయనకు ఆలోచన ఉండాలి రీజనల్ రింగ్ రోడ్ మీద ఆయనకు ఆలోచన ఉండాలి రేడియల్ రోడ్స్ మీద ఆయనకు ఆలోచన ఉండాలి ఇవన్నీ నగరానికి సంబంధించినవి నగరానికి సంబంధించినవి వీళ్ళు మూసి పునరుజ్జీవం ఇది కిషన్ రెడ్డి సబ్జెక్టే వాళ్ళే పేర్కొంటారు మేము మూసి పునరుజ్జీవానికి అనుకూలము అని చెప్పండి మూసి ప్యూరిఫికేషన్ మేము అనుకూలం గంగా నది ప్రక్షాళన ఏ గంగా నది ప్రక్షాళన చెప్పని మీరు పేర్కొంటారో ఇలా మూసి ప్రక్షాళన కూడా ఏదైతుందో దానికి అనుగుణంగానే ఇది మూసి ప్రక్షాళన ఇప్పుడు సైనిక్ స్కూల్స్ లేవు కేవలం బడ్జెట్ అనేది ఇది బీహార్ స్టేట్ బడ్జెట్గా గోచరిస్తుంది బీహార్ రాష్ట్ర బడ్జెట్ గోచరిస్తుంది చెప్పండి అంటే ఈ బడ్జెట్ను కూడా సమర్థించుకునే ప్రయత్నం చేయడం దురస్తకరం బీజేపీ నాయకులు ఏ రాజకీయ పార్టీ అని మేము వాస్తవాలు మాట్లాడాలి ఎస్ ఆశించిన మేరకు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయింపు పొందలేకపోయాము మేము ఏదైతుందో ప్రయత్నం చేస్తాం ఇంకా ఫైనల్ బడ్జెట్ ఆమోదం పొందబోయే ముందు ఏదైతుందో మేము ప్రయత్నం చేస్తామని పేర్కొన్నాను అది వదిలి ఏదైతుందో ఉందో దానికి సంబంధించిపోయిన బడ్జెట్ ఎట్లా కేటాయింపులు వస్తాయి కదా సాధారణంగా ఇప్పుడు నేను కిషన్ రెడ్డి గారు చూశాను నేను ఆయన ఒకటే చెప్తుండు సాధారణంగా వచ్చే కేటాయింపులు వస్తే నువ్వు చెప్పేది అంటే సాధారణంగా వచ్చే ఇన్కమ్ ట్యాక్స్ రిలాక్సేషన్ ఇచ్చిండ ఆల్ విల్ గెట్ అని చెప్పేది ఇన్కమ్ ట్యాక్స్ రిలాక్సేషన్ ఆల్ విల్ గెట్ రైతుకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జెప్షన్ ఉన్నది రైతుకైతే ఒరిగేది లేదు రైతు కూలికి ఒరిగేది లేదు నువ్వు రైతుకు రైతు కూలీకి ఏది ఎత్తుందో ఏదైనా ఏదైతుందో రాయితీ కల్పించాలి నువ్వు అండగా నిలబడాలని చెప్పారంటే రైతాంగాన్ని రుణ విముక్తులను చేయాలి ఏ రాష్ట్రం ముందుకు వస్తుందో ఆ రాష్ట్రానికి అండగా నిలబడండి మీరు తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో రుణం కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించి ఇరవై ఒక వేలు కోట్లు ఖర్చు ఒక పదివేలు ఎంతవరకు విమర్శనాత్మకంగా ప్రయత్నం చేయడం తప్పేది ఏదైతుందో పాజిటివ్ దృక్పథంతో ఆలోచన చేసే క్రమం లేకుండా పోయిందని చెప్పేసి ఇప్పటికైనా కానీ ఏదైతున్నదో స్టిల్ మన ఫైనల్ బడ్జెట్ ఆమోదం పొందే లోపు ఏదైతుందో తెలంగాణ ఎక్కడెక్కడైతే మనం ఆచించినటువంటి ఒక నిధులు మంజూరు పొందలేకపోయాము ఇలా ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో క్యాబినెట్ సమావేశంతో వారు రాష్ట్రానికి రావాల్సిన ప్రాధాన్యత అంశాలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయబడే విధంగా వారు నివేదించబోతున్నారు కనీసం దాంతోనైనా ఇప్పుడు మెట్రో రాయలు ఎంత ప్రాధాన్యత మనం తెలియదు కాదని చెప్పంటారు మెట్రో రైల్ మూసి ప్రక్షాళన కూడా ఎంత ప్రాధాన్యత మన తెలియదు కాదని చెప్పి రేడియల్ రోడ్స్ ఎంత ప్రాధాన్యత తెలియదు కాదని చెప్పంటున్నా రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పారు అదాను ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేసుకోవడంతో ఇలా హైదరాబాద్ నగరం యొక్క గుర్తింపే అంతర్జాతీయ స్థాయిలో పెరిగిపోయింది అవుటర్ రింగ్ రోడ్తో రీజనల్ రింగ్ రోడ్తో ఏదైతేందో మరొక ముందడుగు పడుతుంది ఐఎంఎం ఇటువంటివన్నీ కొన్ని ప్రాజెక్టులు ఈ మామనూర్ ఎయిర్పోర్ట్ ఆర్మూర్ ఆదిలాబాద్ ఏదైతుందో రైల్వే లైన్ ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ అనేది ఏదైతుందో ఇలా సికింద్రాబాద్ ఢిల్లీ లైన్ లింకింగ్ లోపల ఏదైతున్నదో మనకున్న ఖాజీపేట బలార్షాకు ప్రత్యామ్నాయ ఒక లైన్ ఏర్పడతాయి చెప్పండి రైతానికి సంబంధించిన పసు బోర్డ్ నిధులు హార్టికల్చర్ డెవలప్మెంట్ మ్యాంగో ప్రధానమని చెప్పో ఇలా మ్యాంగో ఏదైతుందో మామిడి పరిశోధన కేంద్రాలు మామిడి ప్రోత్సాహం అసలు దానికి ఏది ఒక ప్రత్యేక బోర్డు కావాలంటున్నా మ్యాంగో బోర్డు ఏ విధంగా కోకోనట్ బోర్డు ఉంది స్పైసీస్ ఉంది ప్రత్యేకంగా మ్యాంగో జాతీయ స్థాయిలో మ్యాంగో బోర్డు ఏర్పాటు చేస్తే ఆవశ్యక ఉందని చెప్పంటున్నా ఒక మ్యాంగో బోర్డు ఏర్పాటు చేస్తే ఇలా వరికి ప్రత్యామ్నాయంగా సాధారణ సాగుకు ప్రత్యామ్నాయం ఇస్తుందో హార్టికల్చర్లో గొప్ప ప్రోత్సహం అనిపిస్తా చెప్పట్టు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఇలా రైతాంగాన్ని వెన్నుదన్నుగా నిలవాలని చెప్పట్టు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ప్రగతిలో ముందుకు పోయే విధంగా ఇలా గత దశాబ్ద కాలం మనం ఏదైతే పొందలేకపోయామో గత దశాబ్ద కాలం ఏదైతుందో వీళ్ళ బీఆర్ఎస్ బీజేపీ వీళ్ళు ప్రచ్చన్న వాళ్ళ యొక్క యుద్ధంతో అసలు తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో మనం మన హక్కుకు రావాల్సిన విధులు కూడా పొందలేకపోయినా వీళ్ళ రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయ పార్టీ అయినప్పటికీ కూడా రాష్ట్ర హక్కులను సాధించడంలో రాష్ట్ర హక్కులను పొందడం ఏదైతుందో ఏ విధమైన భేషజాల పోకుండా కేంద్ర ఉదా నివేదించిన లోపల ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అని చెప్పి పట్టని దాన్నైనా గమనంలో తీసుకుని ఉందో తెలంగాణ రాష్ట్రానికి ఎడబ్ చేస్తున్నటువంటి ప్రాజెక్టులు మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ఆర్థిక శాఖ మాత్ర ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్పై తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన తీవ్రంగా నిరసిస్తున్నాం ఎందుకంటే మన రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖలు కీలకంగా అదేవిధంగా రాష్ట్రీయ భారత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు స్వయంగా గతంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర గారు మన రాష్ట్రానికి చేసినటువంటి ఇరిగేషన్ శాఖపై కానీ నిరుద్యోగ యువతపై ఉద్యోగాల విషయంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఇచ్చినటువంటి మాట రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు వరకు కేంద్రంలో అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో పట ప్రత్యేకంగా ఒక రాష్ట్ర వారి పార్టీ అధ్యక్షుడై కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి వారు ప్రత్యేక చొరవ తీసుకొని నా రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విషయంలో పట్ట బడ్జెట్లో అంశాలు ఉంటాయని మేము అనుకున్నాం మేము ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీరు పెద్దల జీవన్ రెడ్డి గారు మేమందరం కూడా యావత్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా తెలంగాణ ప్రజలు చేసినటువంటి నిరసన ఏదైతే అన్యాయాన్ని బడ్జెట్పై అన్యాయాన్ని రేపు ఉదయం పదకొండు గంటలకు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ముందు మేము మా నిరసన కార్యక్రమం చేపడతాం ఎందుకంటే అత్యంత ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడైతే ఎన్నికలు ఉంటాయో ఎక్కడైతే ఓట్లు ఉంటాయో ఆ రాష్ట్రానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆయన ప్రధానమంత్రిగా ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రిగా వివరించే విధంగా ఆయన సంక్షేమ కార్యక్రమాలు కానీ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశం కానీ ఉన్నది చాలా బాధ ఎందుకంటే వారు గతంలో ఏం మాట్లాడినారు ప్రధానమంత్రి కాకముందు దేశంలో ఉన్నటువంటి అంతా తీసుకొచ్చి పేదవాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు మేము అకౌంట్లో జమ చేస్తాం ధనాన్ని అని తీసుకొచ్చి డబ్బున్న వాళ్ళు దేశంలో డబ్బు నుండి ఆర్థిక వ్యవస్థను అల్లా నష్టం చేసిన ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టాం ఎంత పెద్దోన్నైనా కూడా ప్రజల ముందు నిలబెడతామని చెప్పి మాట్లాడినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈరోజు ఈ బడ్జెట్ పో లోపల మన తెలంగాణ ప్రజానికానికి తెలంగాణ రాష్ట్రానికి ఎంత తీవ్రమైన అన్యాయం చేసినా కూడా మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడరు స్పష్టంగా అదేవిధంగా బీజేపీకి సంబంధించిన నాయకత్వం దీని మీద స్పష్టంగా మాట్లాడదు మరి ఏదేమైనా కూడా రాష్ట్రానికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలోపట గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు జగితాల జిల్లాకు సంబంధించిన మా పెద్దలు రెడ్డి గారి నేతృత్వంలో రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ప్రపంచ దేశాల గొప్ప మహోన్నతమైన నాయకుడి యొక్క విగ్రహం దగ్గర మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా నిరసన కార్యక్రమం చేపడతాము జగితాల్ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ స్టా టహసిల్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా మేమందరం కూడా ఉదయం పదకొండు గంటలకు అన్ని ఈ జిల్లాకు సంబంధించినటువంటి పద్దెనిమిది మండలాలు మూడు నిజవర్గాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలి రావాలని చెప్పేసి మీడియా ద్వారా మా మిత్రులందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా మనవి చేస్తున్నారు